మార్కెట్లో ఉన్న IPO చూసుకుంటే Western Carrier India Limited offer price వచ్చి వన్ సిక్స్టీ త్రీ రూపీస్ నుంచి one seventy two rupees lot size వచ్చి eighty seven shares per lot open date వచ్చి థర్టీన్ సెప్టెంబర్ క్లోజ్ డేట్ వచ్చి ఎయిటీన్ సెప్టెంబర్ అలాట్మెంట్ డేట్ వచ్చి నైన్టీన్ సెప్టెంబర్ లిస్టింగ్ డేట్ వచ్చి twenty three September face value వచ్చి five rupees per share issue size వచ్చి four ninety two crores fresh issue వచ్చి four hundred crores offer for sale అంటే తొంభై రెండు కోట్లు అప్పు తీర్చడానికి అనమాట వెబ్సైట్ లింకింగ్ టైంలో ఈ కంపెనీ ఒక ఫైనాన్షియల్స్ గురించి మనం చూసుకుంటే అసెట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెవెన్యూ వచ్చి one six nine one crores ఉంది ట్వంటీ ఫోర్లో ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అంటే ఎనభై కోట్లు ఆల్రెడీ ప్రాఫిట్లో ఉంది నెట్ వర్త్ వచ్చి మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఉంది బారోయింగ్స్ అప్పు చూసుకుంటే ఈ సంవత్సరం సంవత్సరానికి అప్పు పెరుగుతూనే ఉంది రెండు వందల అరవై ఆరు కోట్లు ఉంది ఇప్పుడు అట్ ప్రజెంట్ కంపెనీ గురించి చూసుకుంటే ఇది రెండు వేల పదకొండులో స్టార్ట్ అయింది వెస్టర్న్ క్యారియర్స్ అన్నది ఇది మల్టీ మోడల్ కింద అనమాట అన్ని రకాలుగా మనకి గూడ్స్ని సప్లై చేస్తూ ఉంటుంది ఎయిర్ ద్వారా కానీ రైల్ ద్వారా కానీ వాటర్ ద్వారా కానీ వచ్చి సప్లై చేస్తూ ఉంటుంది ఈ కంపెనీకి ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళని చూసుకుంటే మనకి కన్జ్యూమర్ గూడ్స్ అని ఫార్మా ఫార్మా కంపెనీ అని కెమికల్స్ అని గ్యాస్ అని అన్ని కంపెనీస్ ఉంటాయి అందులో మంచిగా మనం చూసుకునే కంపెనీస్ ఏంటంటే టాటా స్టీల్ హిందల్కో జిందాల్ స్టీల్ జేఎస్డబ్ల్యూ వేదాంత మళ్ళీ హిందుస్థాన్ యూనిలీవర్ కోకా కోలా టాటా కంప్యూటర్స్ టాటా కన్జ్యూమర్స్ ఇవన్నీ కంపెనీస్ ఉంటాయి ఈ యొక్క కాంపిటీటర్స్ గురించి చూసుకుంటే ఆల్రెడీ షేర్ మార్కెట్లో లిస్ట్ అయ్యి ఉన్న container corporation of India Mahindra logistics TCI express ఇవన్నీ కంపెనీస్ మంచి కాంపిటీషన్గా ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి తర్వాత ఈ కంపెనీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరంటే JM financial India Kotak Mahindra capital company ఇంకా చాలామంది ఉన్నారు ఈ మార్కెట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలా లేదా అని ఆలోచించాలంటే దీని గురించి చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ వచ్చిన రెవెన్యూ మొత్తం ఉన్న క్లయింట్స్ నుంచే వస్తుంది కొత్తగా క్లయింట్స్ ఎవరు ఇన్వెస్ట్ చేయట్లేదు ఎవరు రావట్లేదు దాన్ని బట్టి మళ్ళీ ఒకవేళ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకవేళ ఫ్యూయల్ రేట్లు కానీ ఏమైనా పెరిగినా చేసినా ఈ కంపెనీ మీద బాగా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ చాలా ఉంటాయి సో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు కొంచెం ఆలోచించి రిస్కా కాదా అన్నది మనం చూసుకొని చేసుకోవడం చాలా మంచిది గ్రే మార్కెట్ ప్రీమియం గురించి చూసుకుంటే మనకి ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ లోపల ఉంది అంటే థర్టీ త్రీ పర్సెంట్ వరకు సబ్స్క్రిప్షన్ ఈరోజు డేట్లో పదహారు సెప్టెంబర్లో చూసుకుంటే క్యూఐబీస్ అంతగా ఇంకా ఇన్వెస్ట్ చేయలేదు మేబీ రేపు లాస్ట్ డేట్ కాబట్టి మేబీ లేస్ట్ రేపు క్లోజ్ అయ్యే లోపల ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉండొచ్చు టోటల్గా చూసుకుంటే three point one six percent subscription అయింది అనమాట.